మాకు అత్యంత ఆప్తులు శ్రీ మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారిని మేము ఆ రోజు, సార్ మీరు ఈ ఫెస్టివల్కి మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం అన్నప్పుడు ఆ రోజు వచ్చారు. ఆ రోజు నుంచి ఆయన ఎంత బిజీగా ఉండి కూడా కరోనా టైంలో ఆయన బయటికి రాని టైంలో కూడా ఈ పరిషత్తు కోసం ఆయన వచ్చారు. వారు మా మీద వారికి ఉన్న అభిమానం, అలానే మాకు వారంటే అత్యంత అభిమానము, ప్రేమ ఇవన్నీ ఉన్నాయి. వారిని ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ, అలానే బీసెట్టి బాబ్జీ గారిని కూడా, నాగేశ్వరరాజు గారిని, ఎం శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. మళ్ళీ వెంటనే ఈ నాటిక తర్వాత సభ ఉంది. సార్ అర్జెంటుగా వెళ్ళాల్సిన ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు జరుపుతున్నాం. అలానే శొంఠినేని కిషోర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కిషోర్ గారు ఈరోజు కిషోర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శొంఠినేని కిషోర్. ఈ ఊళ్ళో దాదాపు 40 ఏళ్ళు బ్రతికాను నాటకాలు చేస్తూ. నాటకానికి వేదిక మన ఉభయ రాష్ట్రాల్లో కూడా Vizianagaram తర్వాతే ఏదైనా. ఇక్కడ ఎంతోమంది, కొన్ని వందల మంది ఇక్కడ నాటక కళలో ప్రకాశించారు. ఒక నాటక కళే కాదు, డ్యాన్స్, మ్యూజిక్, లలిత కళలు, జానపద కళలు అన్నిట్లో ఇక్కడ ఎంతోమంది ప్రకాశించినట్టుగానే అంతగా కాకపోయినా ఎంతో కొంత నేను కూడా ప్రకాశించాను. దానికి ఈ గడ్డ మీద ఉన్న ప్రేక్షకులు, పౌరులు ఎంతో సహకరించారు, సలహాలు ఇచ్చారు. అందుచేతనే ఈ గడ్డకి కళల కాణాచి అని నిజమైన కాణాచి ఇదే. నేను ఇక్కడ దాదాపుగా ఒక 50-60 నాటికలు, ఒక 20-30 నాటకాలు నా తృప్తిగా, నా పూర్తిగా నాకు తృప్తినిచ్చిన కళా వ్యవసాయం ఇక్కడే జరిగింది. నా 25 ఏళ్ల వరకు నా జన్మభూమి గుంటూరు జిల్లాలో ఒక పల్లెటూరులో ఒక 4-5 నాటకాలు చేసి ఉంటాను. ఇక్కడికి వచ్చాక ఒక 100కు పైగా చేశాను.
అందుచేత నేను ఈ గడ్డకి ఎంతో రుణపడి ఉన్నాను. ఆ రుణాన్ని తీర్చుకునే శక్తి నాకు లేదు. అందుకు నన్ను మన్నించండి. ఇప్పటికీ మా ఊరు Vizianagaram అనే చెప్పుకుంటారు, నేనే కాదు చాలామంది అలాగే చెప్పుకుంటారు. ఆ అర్హత ఈ గడ్డకు మాత్రమే ఉంది. ఇంత మంచి ప్రేక్షకులు, కళా పోషకులు, ఇంకా ఆ అభిరుచి ఉన్న ప్రేక్షకులు, పౌరులు ఇక్కడ ఉన్నారు కాబట్టే ఇక్కడ అంత నాలాంటి వాళ్ళకి ప్రోత్సాహం దొరుకుతూ ఉంది. ఇంకా మాట్లాడాలంటే నాకు తోచడం లేదు. ఈ ఊరికి, ఈ గడ్డకి నేను ఎంత చేసినా రుణం తీరదు. ఈ విధంగా నన్ను ఈ అవకాశం ఇచ్చిన నటరత్న కళా పరిషత్ కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు.